Welcome to Rajaneethi. Amaravati మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పగ అక్కడ నెలకొల్పిన ప్రఖ్యాత సంస్థలను కూడా వదిలిపెట్టలేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మాజీ అయిపోయారు, ఇంకా ఎందుకు ఆయన గొడవ అనే కొంతమంది అనుకోవచ్చు. కానీ ఆయన ద్వారా రాష్ట్రానికి, రాజధానికి, ప్రాజెక్టులకి ఎంత నష్టం జరిగింది, భవిష్యత్ తరాలకు ఎంత నష్టం జరిగింది అనేది మనం గుర్తు చేసుకోవాల్సిందే. కనీసం కొన్ని నెలల పాటు చెప్పుకోవాలి, తప్పదు. అంత నష్టం చేశాడు. సో కాబట్టి ఆయన ఏమేమి నష్టాలు చేశాడు, ఎంత రాజ రాబోయే రోజులు ఇంకా అరాచకం కూడా చేస్తాడు. నిన్నే నెల్లూరులో సిగ్నల్స్ పంపించాడు, ఎలా ఉండబోతున్నాడు రాబోయే రోజులు అనేది. కాబట్టి ఈ పాముని ప్రజలు చంపేశారు, మళ్ళీ బతకకుండా దీన్ని అంతే, దీన్ని ఆ ప్రతిపక్షానికి పరిమితం చేయటం, అసలు రాజకీయంగా కనుమరుగు చేయటం చేయకపోతే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. అందుకోసమే ఆయన చేసిన నష్టాలన్నీ కూడా పదే పదే ప్రజలకు గుర్తు చేయాలి. ఈ అందులో భాగంగానే ఈ వీడియో చేస్తున్నా. ఇది ఏంటంటే అమరావతిలో అమరావతి మీద కక్షతో అమరావతిలో సంస్థలను ఎలా ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో కొన్ని పత్రికలు పత్రికల్లో కూడా పెద్దగా రాలేదు ఈ వార్తలో. మధ్య కోస్తాలో రాజధాని ఏర్పాటు కావటం అనేది అసలు జగన్మోహన్ రెడ్డికి సుతారం ఇష్టం లేదు. ఈ ప్రాంతం అంటేనే ఆయనకి ఇష్టం లేదు. అందుకే అమరావతి నుంచి రాజధానిని తరలించాలని చూశాడు. మూడు రాజధానుల పేరుతో విశాఖపట్నం, కర్నూలు అటు ఇటు మార్చాలని చూశాడు. కానీ ఆయన వల్ల కాలేదు. తమ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది అని స్పష్టంగా తెలిసినా కూడా ఈ మధ్య ప్రాంతానికి చెందిన జగన్ రెడ్డి పార్టీలో నాయకులు నోరు మెదపల. పదవుల కోసం బానిసల్లాగా జగన్ రెడ్డి నిర్ణయాన్ని సమర్థించారు. ప్రాంతం కోసం తెలంగాణ వాళ్ళు ఎట్లా పోరాడారో మనం చూసాం. కానీ ఈ సన్నాసులు దాన్ని మర్చిపోయి వాళ్ళ స్వప్రయోజనాల కోసం జగన్ రెడ్డి భజన చేశారు. అమరావతి అన్నా ఇక్కడ ప్రజలన్నా జగన్కి ఇష్టం లేదు, అందుకే మారుస్తున్నాడేమో రాజధాని అనుకున్నాం. అయితే అక్కడ ఏర్పాటైన సంస్థలను కూడా దెబ్బతీయాలని చూశాడు ఈ జగన్ రెడ్డి. అమరావతి పరిధిలో చంద్రబాబు హయాంలో మూడు ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చినాయి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ, ఇవి రెండు కూడా దేశంలోనే కాదు ప్రపంచంలో మంచి పేరున్న యూనివర్సిటీలు. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగానే క్లాసులు కూడా ప్రారంభించారు. క్యాంపస్లు కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి క్లాసులు మొదలుపెట్టారు. మాతా అమృతానందమయి యూనివర్సిటీ కూడా దేశంలో ప్రసిద్ధి చెందిన యూనివర్సిటీ. వాళ్ళకు కూడా చాలా రాష్ట్రాల్లో బ్రాంచ్లు ఉన్నాయి. వాళ్ళు కూడా అమరావతిలో పనులు మొదలుపెట్టారు. ఈ మూడు యూనివర్సిటీల్లో కలిపి అరవై వేల మందికి పైగా విద్యార్థులు చదువుకుంటున్నారు. వీళ్ళల్లో సగం మంది, ఓ పాతిక ముప్పై వేల మంది ఇతర రాష్ట్రాలకి చెందిన విద్యార్థులు ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి చదువు కోసం ఈ మంచి యూనివర్సిటీలు అని చెప్పి ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యారు. అయితే జగన్మోహన్ రెడ్డి అమరావతిని పాడుపెట్టే క్రమంలో ఈ యూనివర్సిటీలకు వెళ్ళే రోడ్లను సైతం పాడుపెట్టాడు.
నాలుగేళ్లుగా విద్యార్థులు ఆ ధ్వంసమైన మట్టి రోడ్ల మీద, తుమ్మ చెట్లు మొలిచిన రోడ్ల మీద ప్రయాణం చేస్తూ కాలేజీలకు వెళ్లాల్సిన పరిస్థితి. వర్షాకాలం అయితే అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. రోడ్ల మీద బురద నీళ్లు ఉంటాయి. ఆ బురద నీళ్ళ నుంచే విద్యార్థులు వెళ్ళటం, ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడాను. అలా మొత్తం రోడ్లు ధ్వంసమైనా చూస్తూ ఊరుకున్నాడు. యూనివర్సిటీల పరిసరాలన్నీ కూడా ఖాళీ ప్రదేశాల్లో పిచ్చి చెట్లు, ముళ్ళ చెట్లతో అడవిని తలపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ పరిసరాలను పాడుపెట్టడమే కాకుండా అవకాశం దొరికిన ప్రతిసారి ఈ యూనివర్సిటీల యాజమాన్యాలను బెదిరించారు. అసలు విట్ యూనివర్సిటీ ప్రారంభించినప్పుడు ఈ యూనివర్సిటీ పేరు మొదటి మూడు నాలుగేళ్ళు, అంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నంతకాలం ఆ విట్ యూనివర్సిటీ పేరు విట్ అమరావతి అని ఉండేది. Vellore Institute of Technology Amaravati అని ఉండేది. ఈ Vellore Institute of Technology head quarter వచ్చేసి యూనివర్సిటీ హెడ్ క్వార్టర్ తమిళనాడులో వెల్లూరులో ఉంది. ఈ యూనివర్సిటీకి వెల్లూరు బయట కూడా క్యాంపస్లు ఉన్నాయి. చెన్నై బ్రాంచ్కి విట్ చెన్నై అని పేరు ఉంటుంది. బెంగళూరు క్యాంపస్కి విట్ బెంగళూరు అని, భోపాల్ క్యాంపస్కి విట్ భోపాల్ అని ఉండేది. ఆ క్రమంలోనే అమరావతి క్యాంపస్కి విట్ అమరావతి అని పేరు పెట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఈ విట్ క్యాంపస్కు నీటి సరఫరాను ఆపేయించాడు. నీటి సరఫరా నిలిపేశారు. దీనివల్ల విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. కళాశాల యూనివర్సిటీ నడపడం కూడా కష్టం అవుతుంది కదా. అదే క్యాంపస్లో హాస్టల్స్ ఉంటాయి, చాలా ఇబ్బంది ఉంటుంది నీళ్లు లేనప్పుడు. విద్యార్థులు యాజమాన్యాలు కూడా ప్రభుత్వం దృష్టికి ఇష్యూని తీసుకెళ్ళినా కానీ ఈ ప్రభుత్వంలో చలనం లేదు. చివరకు విట్ యాజమాన్యం జగన్ రెడ్డిని కలిసి ఆయన ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు చేసింది. విట్ అమరావతి అనే పేరులో అమరావతిని తీసేస్తేనే అమరావతిని తీసేస్తేనే నీరిస్తామని చెప్పి తన సహజమైన మొండి ధోరణితో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. దీంతో విధిలేని పరిస్థితుల్లో వాళ్ళు విట్ అమరావతి పేరును విట్ ఆంధ్రప్రదేశ్గా మార్చారు. మీరు చూడండి, మిగతా అన్ని క్యాంపస్లకేమో అవి ఉన్న నగరాల పేర్లు ఉంటాయి, విట్ భోపాల్, విట్ బెంగళూరు, విట్ చెన్నై అని. కానీ ఇక్కడ మాత్రం విట్ అమరావతి బదులు విట్ ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. ఆ రకంగా ప్రపంచంలోనే పేరొందిన ఒక ప్రముఖ విద్యా సంస్థను సైతం ఇబ్బందుల పాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. సరే, విట్ అంటే ఏదో ప్రైవేట్ సంస్థ కాబట్టి ఇబ్బంది పెట్టాడు అనుకుందాం, కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థలను కూడా ఇబ్బంది పెట్టాడు ఈయన. సాక్షాత్ ఎయిమ్స్ని ఇట్లాగే ఇబ్బంది పెట్టాడు. మంగళగిరిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం మంజూరు చేసిన ఎయిమ్స్ని ఇట్లాగే ఇబ్బంది పెట్టాడు. చాలా అద్భుతమైన లొకాలిటీ అది, చుట్టూ కొండలు ఉంటాయి, గ్రీనరీ ఉంటుంది, మధ్యలో అద్భుతమైన భవనాలు. అసలు మనం ఫారిన్లో ఉన్నామా ఇండియాలో ఉన్నామా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. అక్కడ వైద్య సేవలు కూడా చాలా ఉత్తమమైన వైద్య సేవలు, తక్కువ ఖర్చుతో పేదలకి ఇది ఒక రకంగా వరం లాంటిది అనమాట ఈ హాస్పిటల్, ఈ ఎయిమ్స్ అనేది. దేశంలోనే టాప్ టెన్ ఎయిమ్స్లో ఈ మంగళగిరి ఎయిమ్స్ ఒకటి. అలాంటి ఎయిమ్స్ని కూడా ఇబ్బందుల్లోకి నెట్టాడు ఇతను. ఎయిమ్స్కు రాష్ట్ర ప్రభుత్వం నీటి సరఫరా చేయాలి, మామూలుగా అయితే నీటి సరఫరా ఒప్పందం ప్రకారం చేయాలి, కానీ ఎయిమ్స్ కూడా నీటి సరఫరా చేయాల. దీంతో వాళ్ళు రోజు ట్యాంకర్ల ద్వారా నీళ్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తొమ్మిది వందల బెడ్లతో నిర్వహించాలని చెప్పి ఈ హాస్పిటల్ని అప్పట్లో హాస్పిటల్, మెడికల్ కాలేజీ అన్నీ మొత్తం అందులో అన్నీ ఉంటాయి క్యాంపస్లో.
నిర్వహించాలని నిర్మించారు. కానీ ఈ నీటి కొరత కారణంగా కేవలం మూడు వందల యాభై బెడ్లకే పరిమితం చేశారనమాట. పైగా ఇంకో చెత్త పని కూడా చేశాడు. ఎయిమ్స్ సమీపంలోనే కొంతకాలం చెత్త డంపింగ్ కూడా చేయించాడు. విజయవాడ, ఈ మంగళగిరిలో చెత్త అంతా అక్కడ డంప్ చేశారు. ఎయిమ్స్ డైరెక్టర్ ఎన్నోసార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఫిర్యాదులు చేశారు వీటి మీద, అయినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఇట్లా అమరావతి మీద కక్షతో అమరావతి పరిసరాల్లో ఏర్పాటైన సంస్థలను వేధించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎనభై శాతం పైగా పూర్తయిందండి మంగళగిరిలో క్రికెట్ స్టేడియం. దాన్ని ఐదేళ్ళు దాని జోలికి వెళ్ళా అట్లా పాడు పెట్టేశాడు. అమరావతిలో ఇరవై తొమ్మిది గ్రామాలకు ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు మంచినీటి సరఫరా చేస్తూ ఉంటే దాన్ని కూడా అడ్డుకున్నాడు. నందిగం సురేష్ అని ఒక అసాంఘిక శక్తి ఉంటే అతన్ని బాపట్ల ఎంపీగా గెలిపించి, అతను ఈ ప్రాంతంలోనే ఉంటాడు, ఈ రాజధాని ప్రాంతంలో, ఈ గ్రామాల్లో అతని అనుచరుల ద్వారా అరాచకం సృష్టించాడు. అతను మీకు తెలిసే ఉంటుంది, అరటి తోటలు తగలబెట్టిన కేసులో ఇతనే నిందితుడు. ఎంపీ కాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరటి తోటలు తగలబెట్టినందుకు నజరానాగా ఎంపీని చేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అమరావతి మీద కసితో అమరావతిలో ఏర్పాటైన సంస్థలను కూడా దెబ్బతీసే ప్రయత్నం చేశాడంటే ఇతను ఎంత శాడిస్టో అర్థమవుతుంది. అందుకే జనం పదకొండు సీట్లు ఇచ్చి ఇతను తోలు తీశారు. అయినా కూడా ఇతను మారలా. మళ్ళీ ఐదేళ్ల తర్వాత నేనే వస్తా, మీ సంగతి తేలుస్తా అంటున్నా అంటే ఇతను ఎంత తల పొగరుతో ఉన్నాడో అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉండాలన్నా ఈ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా మట్టు పెట్టినప్పుడే అది సాధ్యం అవుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.